హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి masalatea ఎలా అయితే రెడీ చేసేసుకోవాలో ఈజీగా అండ్ టేస్టీగా చూసేద్దాం.
అప్పుడు ఎన్నెన్ని పోయేసానో చూసి చెప్పు.
ఈ masalatea రెడీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను.
ఇదిగో.
ఇందులోకి ఫస్ట్ అయితే మనం వాటర్ పోసుకోవాలి.
ఇది కడుక్కొచ్చిందా గ్లాసు?
వాటర్ మనం ఎన్ని గ్లాసులకి పోసి తీసుకుంటున్నాం టీ అని చెప్పేసి చూసుకొని పోసుకోవాలి. ఇక్కడైతే ఫస్ట్ నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఈ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనం ఇవి బాగా హీట్ అయ్యి మరి సో ఇక్కడ చెక్క లవంగాలు తీసుకున్నాను. ఒక చెక్క రెండు లవంగాలు తీసుకొని వీటిని మెత్తగా నూరుకోవాలి. అలా మెత్తగా నూరుకున్న తర్వాత ఇందులోకి యాలకులు రెండు, అల్లం చిన్న ముక్క వేసుకొని వీటిని కూడా మెత్తగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత మనం హీట్ అయ్యే వాటర్లో ఇదంతా వేసేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి.
నీళ్ళు మరిగి పోకుండా
అప్పుడే మనకి masalatea టేస్టీగా ఉంటుంది.
నీళ్ళు మరిగేటప్పుడు వేయాలి.
సో బాగా హెడేక్గా ఉన్నప్పుడు ఇది తాగితే చాలా బాగుంటుంది, చాలా రిలీఫ్నెస్ వస్తుందండి.
చీరాల
సో ఇవి మనకి మరిగిన తర్వాత కొంచెం సేపు సో ఇలా బాగా మరిగి కాగిన తర్వాత ఇందులోకి మనం టీ పొడి వేసుకోవాలి.
దగ్గర చూడండి, కనిపించట్లా పొగలు.
సో మనం టీ పొడి ఇక్కడ నేనైతే నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్కి టూ రెండు స్పూన్లు అయితే సరిపోతుంది.
వచ్చింది మంచి
సో అది కూడా మనకి బాగా కాగిన తర్వాత ఇందులోకి చిక్కటి పాలు అయితే పోసుకోవాలి. సో మనం ఎన్నైతే వాటర్ తీసుకున్నామో పాలు కూడా అన్నీ తీసుకోవాలి.
చిక్కటి పాలు పట్టున.
టూ గ్లాసెస్కి టూ గ్లాసెస్ ఆఫ్ పాలు, చిక్కటి పాలు తీసుకోవాలి. ఇలా పాలు కూడా తీసేసుకున్న తర్వాత ఇందులోకి షుగర్ అనేది వేసుకోవాలి. షుగర్ కూడా మనం ఇక్కడైతే నేను టూ స్పూన్స్ వరకు వేసేసుకున్నాను.
ఇది స్పూన్ కాదు, పెద్దది స్పూన్.
సో మళ్ళీ పర్ఫెక్ట్గా సరిపోతాయి ఇలా ఇదే ఇదే కొలతతో చేసుకుంటే.
చూడు, ఫోటో తీసుకో. పొగ వస్తుంది,
సో ఇదంతా బాగా కాగి కొంచెం సేపు మరిగిన తర్వాత దీన్ని ఆఫ్ చేసేసుకొని మనం గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకోవాలి.
రావట్లే ఫోటో. ఆగు,
ఇక్కడ నేను టూ టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, అన్నీ పాలు two glasses and water two glasses తీసుకున్నాను. నాకు పర్ కరెక్ట్గా త్రీ కప్స్ ఆఫ్ టీ అనేది మనకి రెడీ అయిపోతుందండి.
ఫోటో తీసుకో. అయిపోయింది.
చూసారు కదా, ఇలా అయితే masalatea రెడీ చేసేసుకోవాలి ఎంతో టేస్టీగా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజూస్ విఆర్.